మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. యుక్త మార్గమున నడుచుకున్న వారికి ఆయన కేడెముగానున్నాడు. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. ఇక్కడ యుక్త మార్గము అంటే నిర్దోషమైనటువంటి మార్గము, ఎటువంటి దోషము లేనటువంటి ఒక మార్గము. ఆ మార్గములో నడిచేటువంటి వారికి దేవుడు కేడెముగా అనగా రక్షణకర్తగా ఉంటాడు అని వాగ్దానం ఇస్తున్నాడు పిల్లలు. నిర్దోషమైనటువంటి మార్గము అని దేవుడు సెలవిస్తున్నాడు. అనగా మొట్టమొదట మానవుని సృజించిన తర్వాత ఏ మార్గంలో దేవుడు నడవాలని కోరుకొని ఆ మానవునికి కట్టడలను, నియమాలను, నిబంధనలను ఏర్పరిచారో ఆ మార్గమే నిర్దోషమైనటువంటి మార్గము, యుక్త మార్గము ప్రియులారా. కానీ మానవుడు దేవుని యొక్క మార్గాన్ని చెరిపివేసుకొని తనకిష్టమైనటువంటి సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం జీవించడం మొదలుపెట్టాడు. అది పాప సంబంధమైనటువంటి మార్గము. దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని చెరిపివేశాడు కాబట్టి ఈ లోకంలో తనకిష్టమైనటువంటి రీతిలో జీవిస్తూ దేవుని యొక్క కాపుదలను, దేవుని యొక్క రక్షణను కోల్పోయినటువంటి స్థితిలో మనం చూడొచ్చు. అందుకనే సామెతల గ్రంథంలోని ఒక మాట చూడొచ్చు, ఏమనంటే ఒకని మార్గము వానికి సరైనదిగా కనపడును కానీ అది తుదకు మరణానికి దారితీస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క కట్టడలను ఎప్పుడైతే మర్చిపోయాడో తన జీవితంలోనికి శాపాన్ని, పాపాన్ని తీసుకొచ్చాడు. కానీ దేవుని కట్టడలు మూర్ఖంగా మాట్లాడే వారిలో నుంచి, పాప సంబంధమైనటువంటి వారి చేతిలో నుంచి రక్షిస్తుంది ప్రియులారా. మరి ఈ యొక్క యుక్తమైనటువంటి మార్గము, నిర్దోషమైనటువంటి మార్గము, దేవుని యొక్క మార్గము మనకి ఎలా తెలుస్తుంది అని అంటే అనునిత్యము కూడా దేవుని యొక్క మాటలు పొందుపరచబడినటువంటి బైబిల్ గ్రంథాన్ని మనం చదవటం ద్వారానే మనకి యుక్తమైనటువంటి మార్గము అనగా నిర్దోషమైనటువంటి మార్గము మనకు తెలుస్తుంది ప్రియులారా. కాబట్టి ఆ నిర్దోషమైనటువంటి మార్గంలో ఎటువంటి పాపము లేనటువంటి స్థితిలో ఉంటుంది. కాబట్టి ఆ పాపము లేనటువంటి స్థితిలో మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో ఆయన మనల్ని రక్షించేటువంటి వాడుగా మనకు ఉంటున్నాడు పిల్లలు. దానియేలు యొక్క జీవితాన్ని గమనిస్తే దర్యావేషు రాజు తన యొక్క సంస్థానం మీద ఒక 120 మందిని ఏర్పాటు చేయాలి అని అనుకున్నాడు. ఆ 120 మందిలో ముగ్గురు ప్రధానులను ఉంచాలి వారి మీద అనుకున్నాడు. ఆ ముగ్గురిలో దానియేలు అతి శ్రేష్టమైనటువంటి వాడుగా, దేవుని యొక్క మార్గమును నడిచినటువంటి వాడుగా, నిర్దోషమైనటువంటి వ్యక్తిగా దేవునికి కనపడ్డాడు పిల్లలు. కాబట్టి దానియేలుని శ్రేష్టమైనటువంటి ప్రధానునిగా ప్రభు నియమించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఏ విధంగా అయినా సరే దానియేలును తప్పించాలనేటువంటి ఒక అసూయ కలిగినటువంటి స్థితిలో ఉన్నారు. ఎక్కడ దొరుకుతాడా దానియేలు అని ఎదురు చూశారు. కానీ ఏ విషయంలో కూడా దానియేలు పొరపాటు అనేది చేయలేదు పిల్లలు. ఇక చివరికి వారు వేసినటువంటి ప్రణాళిక ఏంటంటే దానియేలు నిరంతరము తన యొక్క దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు, దేవునికి మనవి చేస్తున్నాడు ప్రతి విషయంలో. అటువంటి స్థితిని తప్పించాలి అనేటువంటి ఆలోచనతో ఒక శాసనాన్ని రాజుకు చెప్పి దాన్ని తీయించారు. ఏంటి ఆ శాసనం అంటే 30 రోజుల వరకు రాజు దగ్గర తప్ప ఏ మానవుని వద్ద కానీ ఏ దేవుని వద్ద కానీ మనవి చేయకూడదు ఎవరు అనేటువంటి శాసనం.
రాజుకు తెలిసింది, ఇదిగో దానియేలుని ఈ విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో తీసుకొచ్చారని. కానీ తప్పని పరిస్థితుల్లో దాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది రాజు పిల్లలు. ఎవరైతే రాజు దగ్గర కాకుండా మిగతా వారి దగ్గర మనవి చేస్తారో వారిని సింహాల గుహలో వేయాలనేటువంటిది ఆజ్ఞ రాజుది. కానీ దానియేలు ఏమాత్రం కూడా లెక్క చేయకుండా యెరూషలేము దేవాలయము తట్టు తన కిటికీలను తెరిచి ప్రార్థిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు చూసి రాజు కంప్లైంట్ పెట్టినప్పుడు రాజు తీసుకెళ్లి సింహాల గుహలో వేయమని ఆజ్ఞ ఇచ్చాడు. రాజుకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కానీ తప్పని పరిస్థితుల్లో రాజు యొక్క శాసనాన్ని రాజే ఉల్లంఘించకూడదనేటువంటి ఆలోచనతో వేసినప్పుడు ఆ రాత్రి రాజుకి ఏమాత్రం కూడా నిద్ర పట్టలేదు పిల్లలు. వేకువజామునే లేచి పరిగెత్తుకొచ్చాడు దానియేలు దగ్గరికి. జీవం గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అన్నప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి మాటను అక్కడ దానియేలు పలుకుతున్నాడు. నా దేవుని యొక్క కన్నుల ఎదుట నేను నిర్దోషిగా కనపడ్డాను, నిర్దోషమైనటువంటి మార్గంలో నేను నడిచాను కాబట్టి నా దేవుడు సింహాల నోట నుంచి నన్ను క్షేమంగా రక్షించాడు. తన యొక్క దూతను పంపి సింహాల నోళ్లను మూయించి వాటి వల్ల ఎటువంటి అపాయము నాకు కలగకుండా నా దేవుడు చేశాడని గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నాడు పిల్లలు. కాబట్టి ఎవరైతే యుక్తమైనటువంటి మార్గంలో నడుస్తారో, అనగా నిర్దోషమైనటువంటి మార్గంలో నడుస్తారో వారికి దేవుడు కేడెముగా అనగా రక్షణకర్తగా ఉంటున్నాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఇదిగో నీ జీవితం ఎలా ఉన్నది, నేను ఇచ్చినటువంటి మార్గంలో, నేను ఇచ్చినటువంటి కట్టడలు, నేను ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం నీవు జీవిస్తున్నావా, లేదంటే నీ సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకొని నీ ఇష్టమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తున్నావా, జీవిస్తున్నావా అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఒకవేళ నీవు గనక యుక్త మార్గంలో గనక నడిచినట్లయితే, దేవుని ఏర్పాటు చేసినటువంటి మార్గంలో నడిస్తే దానియేలుకు ఏ విధంగా అయితే కాపుదలను ఇచ్చానో నీకు కూడా అలాగే ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఏదైనా వాగ్దానం ద్వారా ప్రభువుని విశ్వసిద్దాం, మన జీవితాలను సరిచేసుకొని, మన మార్గాలను సరిచేసుకొని ఆయన వైపు చూసి ఈ లోకంలో కొనసాగుదాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి రక్షణ మనం పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. యుక్త మార్గంలో ఎవరైతే నడుస్తారో వారికి నేను కేడముగా ఉంటానని వాగ్దానం చేసావు ప్రభా. దానియేలును మాకు మాదిరిగా చూపించావు ప్రభా. మేము కూడా అలాంటి మార్గంలో నడుస్తూ మీ కాపుదలను, భద్రతను, క్షేమాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.